హాయ్ ఫ్రెండ్స్, రైతన్నలు జర భద్రం అన్న, ఎందుకంటే వానమబ్బులు తుఫాను చెప్పింది. వర్షాలు అయితే విజయవాడ, హైదరాబాదు పలు చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఊరు గ్రామంలో కూడా సన్న చినుకులు పడుతున్నాయి. రైతన్నలు చాలా కష్టపడి పంట మూడు నెలలు పంట పండించి చే చేతికి వచ్చినాక వర్షాలు ఆ దేవుడు చూడండి ఫ్రెండ్స్. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా అమ్మ మా బాబు కూడా రైతే. వాళ్ళు చాలా మొక్కజొన్న మిరప అన్నీ వేసేవాళ్ళు, ఇలానే ఎండబెట్టేవాళ్ళు ఫ్రెండ్స్. తీర వర్షాలు వచ్చేది, అప్పుడు పెద్ద పట్టాలు కూడా లేవు. పొద్దున్నే ఎండ తీసుకునేవాళ్ళు, సాయంత్రం కల్లా ఇలా దగ్గరకు వేసుకొని పట్టా కప్పుకునేవాళ్ళు ఫ్రెండ్స్. ఎంత కష్టమో అప్పటి నుంచి ఇప్పుడు దానికి కూడా అలానే ఉంది, కంటిన్యూ అవుతుంది వర్షం, గాలి దుమ్ములు. కరెక్ట్గా పంట చేతికొచ్చే టయానికే సేమ్ గాలి వాన రా వడగళ్ళ రాళ్ళు ఇవన్నీ పడుతున్నాయి ఫ్రెండ్స్. రైతులను జాగ్రత్తగా ఉండండి. పట్టాలు అయితే కొనుక్కొచ్చుకోండి, పెద్ద పెద్ద పట్టాలు కొనుక్కొచ్చుకోండి. ఆరదీసినా కూడా పెద్ద పట్టా అయితే కప్పుకోవచ్చు ఫ్రెండ్స్, దరిలంబడి దరినేసి. జాగ్రత్తగా ఉండండి. వర్షం అయితే వచ్చే సూచనలు కూడా ఉన్నాయి, అక్కడక్కడ కూడా పడుతున్నాయి ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నేను ఒక రైతునే. మేము చూడండి, నేను మా అత్తయ్య దగ్గరికి వేస్తున్నా మొక్కజొన్న గింజలు. జై జవాన్ జై కిసాన్.